హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు సండే స్పెషల్గా పుదీనా చారు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. పుదీనా వాడుతున్నాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది, అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు చితకొట్టిన వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఒక పది మెంతులు కూడా వేసేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసి చక్కగా వేగిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి, శుభ్రంగా కడిగేసి తీసుకున్నాను. ఇప్పుడు అందులో వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్, చిన్న ఉల్లిపాయని పొడవుగా కట్ చేసి వేసుకోవాలండి. కొద్దిగా ధనియాలు వేసేసి మంచిగా తెరలు కాగుతున్నప్పుడు ఒక గుప్పెడు పుదీనా వేసేసుకోవాలండి. పుదీనా శుభ్రం కడిగేసి నేను సన్నగా తరిగేసి అయితే వేస్తున్నాను అనమాట. మనం అట్లా సన్నగా తరిగి వేయడం వలన ఫ్లేవర్ అనేది చారుకి బాగా పడుతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా ఈ విధంగా కలుపుకోవాలండి. ధనియాలు రసము, చింతపండు, ఇంకా ఈ పుదీనా కానీ మొత్తం ఈ రసం అంతా కూడా చారులోకి దిగాలన్నమాట. మనం ఇట్లా కొంచెం సేపు ఇలా కలిపేసుకొని తర్వాత ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అయితే చిన్న మంట మీద మరిగించుకోవాలండి. చారు అనేది ఎంత మరిగితే అంత బాగుంటుందండి. మనం పుదీనా వాడుతున్నాం కాబట్టి చిన్నపిల్లలకు కూడా చాలా మంచిదండి. కడుపులో నురి నులి పురుగులు లాంటివి ఉన్నా కూడా పోతాయన్నమాట. చూడండి చక్కగా నాకైతే ఇప్పుడు చారు అయితే చక్కగా మరిగిందండి. అంతేనండి, పుదీనా చారు అయితే రెడీ అయిపోయింది. ఎంత అన్నమైనా సరే ఈ చారుతోనే తినేయచ్చు. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.